దీనిలో Chandrababu నాయుడు గారు, Pawan kalyan గారు ఇద్దరు కూడా సంతకాలు పెట్టారు. ఇందులో వాళ్ళు ఏం మాట్లాడారు? Chandrababu నాయుడు, Pawan kalyan అనే మేము మన రాష్ట్ర ప్రజలు మా సమిష్టి నాయకత్వంపై ఉంచినటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాము. 2024లో TDP జనసేన సంయుక్త పార్టీ అధికారంలోకి వచ్చాక మేమిద్దరం భవిష్యత్తు గ్యారంటీలోని వాగ్దానాలను అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి, పురోగతికి సమన్వయంతో పరస్పర సహకారంతో సమిష్టిగా కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఇది వాళ్ళు ఇచ్చినటువంటి బాండ్ పేపర్. రాష్ట్రంలో అన్ని కుటుంబాల దగ్గరికి వెళ్ళి మమ్మల్ని నమ్మండి, గతంలో లాగా మాట తప్పం, ఈసారి మేము ఏదైతే మీకు మాట ఇస్తామో ఆ మాట మీద నిలబడతాం అని ఇలాంటి బాండ్ పేపర్లు సృష్టించి ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చింది కూటమి. అందుకే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయాలని స్పష్టంగా ప్రజలకు తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతో క్యూఆర్ కోడ్ని ఒకటి తయారు చేశారు. ఆ క్యూఆర్ కోడ్ ఏంటంటే, బహుశా ఈరోజు మనందరి దగ్గర డిజిటల్ టెక్నాలజీలో పార్ట్గా మనందరి దగ్గర సెల్ ఫోన్లు వచ్చేసినాయి. ఆ సెల్ ఫోన్లో కనుక ఉందా? ఇదే క్యూఆర్ కోడ్. దీని కనుక మీ సెల్ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకుంటే వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మనకిచ్చినటువంటి ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించాలి, ఏ విధంగా మనకు అన్యాయం చేస్తున్నారు, అన్ని విషయాలు కూడా దానిలో క్లియర్గా వస్తాయి. ఇవాళ మీకు చూపించినటువంటి మేనిఫెస్టో, వాళ్ళు ఇచ్చినటువంటి బాండ్ పేపర్స్, వాళ్ళు ఎన్ని హామీలు ఇచ్చారు, ఏ హామీలని ఏ విధంగా వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేకపోయారనేటువంటి విషయాలు సంపూర్ణంగా మీకు కనబడతాయి. చాలా సింపుల్ ఇది. దాన్ని కనుక మీరు ఫోన్లో ఇన్స్టాల్ చేసుకుంటే ఫోన్ ఓపెన్ చేయగానే మొత్తం వచ్చేస్తాయి, అన్ని వివరాలు మీకు వచ్చేస్తాయి. ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంపార్టెంట్ నాయకులు, మీరందరూ కూడా జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి నాయకులు 6 మండలాల నుంచి మీరు అందరూ వచ్చారు. ఒకవేళ మీకు కరెక్ట్గా దాన్ని ఇన్స్టాల్ చేసుకోవటం ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే మీ గ్రామాల్లో చదువుకున్నటువంటి కుర్రవాళ్ళు కనుక అడిగితే చాలా ప్రమాణంగా ఓపెన్ చేస్తారు, చాలా సింపుల్గా ఓపెన్ చేస్తారు. ఇది కష్టమైన పని ఏం కాదు ఇది.
సో ఆ వివరాలు మీరు ఏం చేయాలంటే, ఎందుకంటే ఈ ప్రోగ్రాము 4 దఫాలుగా 5 వారాల్లో కంప్లీట్ చేయాలనేది మన నాయకుడి ఉద్దేశం. మొట్టమొదటి జిల్లా స్థాయి సమావేశం జరిగింది, ఇప్పుడు నియోజకవర్గ స్థాయి సమావేశం ఇది. మూడోది మండల స్థాయిలోకి వెళ్ళి మండలాల్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ నాయకుల్ని, ఆ గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచుల్ని, ఎంపీటీసీల్ని, ఇంపార్టెంట్ మొత్తం నాయకులు మొత్తం పిలిచి అక్కడ సమావేశపరిచి ఇదే విషయాన్ని వాళ్ళు MLA గారి సమక్షంలో చెప్పాలి మళ్ళీ. అలాగే లాస్ట్గా గ్రామ స్థాయిలో రచ్చబండలు, గ్రామ స్థాయిలో రచ్చబండల దగ్గర ఆ గ్రామంలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ నాయకుల్ని, వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ని సర్పంచ్ సమక్షంలో ఈ QR కోడ్ని ఇన్స్టాల్ చేసి అన్ని వివరాలు కూడా అది ఓపెన్ చేస్తే ఒక ఫామ్ వస్తుంది మీకు. ఆ ఫాములో ఉండే వివరాలు ఏంటంటే, మీ కుటుంబంలో సభ్యులు ఎంతమంది, Chandrababu నాయుడు గారు ఏమన్నారు, మీ కుటుంబంలో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి 15,000 15,000 15,000 అన్నాడు. మీ కుటుంబంలో అందరికి వచ్చిందా లేదా ఆ ఫాములో నింపేయాలి. ఆడబిడ్డ అనేది మీ కుటుంబంలో ఎంతమంది ఆడబిడ్డలుంటే నెలకి 1500 చొప్పున సంవత్సరానికి 18,000 అంటే మీ కుటుంబంలో ఆడబిడ్డలందరికీ వచ్చిందా లేదా ఆ ఫాములో నింపేయాలి. అలాగే నిరుద్యోగులు, మీ కుటుంబంలో చదువుకుని ఉద్యోగాలు రాని నిరుద్యోగులు ఉంటే Chandrababu ఇచ్చినటువంటి మాట ప్రకారం నెలకి 3,000 రూపాయలు చొప్పున ఈ సంవత్సర కాలంలో 36,000 రూపాయలు రావాలి. మీకు వచ్చిందా లేదా ఆ ఫామ్లో నింపేయాలి. అప్పుడు మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పుడు రైతాంగానికి ఏం చెప్పాడు ఆయన, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తానని మాట్లాడాడు. ఈ సంవత్సర కాలంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 55 లక్షల మంది రైతాంగానికి ఒక్క రూపాయి కూడా ఎక్కడ ఇవ్వాల. అది మీరు ఆ ఫామ్లో నింపాలి. అంతే,
ఫోన్పేలో ఉన్న QR code open చేస్తే ఈజీగా ఓపెన్ అవుతుంది.
అంతే ఈజీ అయింది ఇది.
ఫోన్పేలో QR code లేదు అంటే ఇన్స్టాల్ చేసుకోవసరం లేదు.
ఇప్పుడు నరసింహరావు గారు దీన్ని ఓపెన్ చేయించాడు. ఆ QR code దగ్గరికి ఇలా పెడితే ఇలా ఓపెన్ అయిపోయింది,
ఫోన్పేలో ఉన్న QR code.
ఈజీగా ఓపెన్ అయిపోయింది. ఇలా ఓపెన్ అయినప్పుడు మీరు వరుసగా చూసుకోవటం, ఇది ఇలా చూసుకుంటా ఉంటే అన్నీ వచ్చేస్తాయి మీకు వరుసగా. ఇది చాలా సింపుల్. అసలు ఫోన్ కనుక దాని దగ్గర పెట్టేస్తే ఓపెన్ అయిపోయింది, అది గుర్తుపెట్టుకోండి మీరు. అప్పుడు Chandrababu నాయుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని ఏ విధంగా మోసం చేశాడు, హామీలు ఇచ్చి ఏ విధంగా ఎక్కొట్టాడు, ఇది పూర్తిగా క్లారిటీ వస్తుంది మన వాళ్ళందరికీ కూడా. మీకు ఎగ్జాంపుల్గా కొన్ని విషయాలు, 3-4 విషయాలు చెబుతా మీకు.
ఆడబిడ్డ నిధి, ఆయన పెట్టిన పేరు అది, ఆడబిడ్డ నిధి అని పేరు పెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి 1,80,00,000 మంది తల్లులుంటే వాళ్ళందరికీ కూడా నెలకి 1500 చొప్పున సంవత్సరానికి 18,000 ఇస్తానన్నాడు. దీని ప్రకారం ఈ సంవత్సర కాలం మొత్తంలో కూడా 32,400 కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఇచ్చాడా ఎవరికన్నా? మీ గ్రామంలో ఎవరికన్నా వచ్చిందా? ఎవరికి రాలా. అలాగే అన్నదాత సుఖీభవ కింద 54 లక్షల మంది రైతాంగం ఈ రాష్ట్రంలో ఉంటే నెలకి 20,000 చొప్పున 10,717 కోట్ల రూపాయలు సంవత్సరంలో ఇవ్వాలి. ఎవరికైనా ఇచ్చాడంటే ఎవరికీ లేదు. నిరుద్యోగులకి దాదాపుగా ఒక అంచనా ప్రకారం 20 లక్షల మంది నిరుద్యోగులు అన్నట్టు ఒక అంచనా. 7,200 కోట్ల రూపాయలు ఈ సంవత్సర కాలంలో ఇవ్వాలి. ఎవరికైనా రూపాయి ఇచ్చాడంటే ఎవరికీ లేదు. అలాగే తల్లికి వందనం కింద రాష్ట్రంలో దాదాపు 87,41,700 మంది తల్లులు ఉన్నట్టు అంచనా. వీళ్ళకి 15,000 చొప్పున ఈ సంవత్సర కాలంలో 13,111 కోట్లు ఇవ్వాలి. ఎవ్వరికీ ఇవ్వాల. మొన్న ఈ మధ్య ఏదో అరకొరగా ఇచ్చే ప్రయత్నం చేశారు ఈ మధ్య. అట్లా ఇవన్నీ కూడా పెన్షన్స్, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, క్రిస్టియన్స్ అందరికీ 50 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇస్తానని మాట్లాడారు. ఇచ్చారు 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఎక్కడైనా? ఎవరికి ఇచ్చింది లేదు. మొత్తం ఈ సంవత్సర కాలంలో ఆయన మేనిఫెస్టో ప్రకారం, ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం రాష్ట్రంలో దాదాపు 79,867 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజలకు ఇవ్వాలి. కానీ ఆయన ఇచ్చింది కేవలం 17,110 కోట్లు మాత్రమే సంవత్సరంలో ఇచ్చింది. ఏ విధంగా మోసం చేశాడు ఈయన? ఇది రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేయవలసినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఇవాళ ఇప్పుడిప్పుడే చాలామంది ఎన్నికల నిపుణులు మాట్లాడుతున్నారు. అసలు ఎన్నిక ప్రక్రియ 2024లో సక్రమంగా జరగలేదేమన్నటువంటి అనుమానాన్ని చాలామంది వ్యక్తం చేస్తున్నారు. 85 స్థానాల్లో రాష్ట్రంలో ఈవీఎంల మేనేజ్మెంట్ జరిగిందేమో అన్నటువంటి సందేహాన్ని కూడా చాలామంది వ్యక్తపరుస్తున్నారు.
40% వచ్చి ఓట్ బ్యాంక్ వచ్చినటువంటి వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీకి 11 సీట్లు వచ్చినాయి. 6% ఓట్ బ్యాంక్ వచ్చినటువంటి జనసేనకి 23 సీట్లు వచ్చినాయి. ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. సో రాష్ట్ర ప్రజల్లో అయితే చాలా సందేహాలు ఉన్నాయి. ఏ నియోజకవర్గాల్లో వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా సందేహాలు ఉన్నాయి. మన వరకైతే ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీ బిడ్డల్లో జగన్మోహన్ రెడ్డిని ఒక బ్రహ్మాండమైనటువంటి నాయకుడిగా మనం చూస్తాం. దానికి కారణం ఏంటంటే 70 సంవత్సరాల ఇండిపెండెంట్ ఇండియాలో ఏ నాయకుడు ఏజెన్సీలో ఉన్నటువంటి మరణాలను ఏ విధంగా తగ్గించాలి, ఏజెన్సీలో ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా అక్షరాస్యత ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా ఆర్థికమైనటువంటి వనరులను డెవలప్ చేసి ట్రైబల్ ఎకానమీని ఇంప్రూవ్ చేయాలన్నటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన చేసిన నాయకుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే. మనం ఎప్పుడైనా కలగలమా పాడేరు ప్రాంతంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్తో పాటు ఒక మెడికల్ కాలేజీ వచ్చిందని ఎవరన్నా మనం ఊహించామా? దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. అది చిన్న విషయం కాదు అది. అలాగే tribal university, super speciality hospitals గిరిజన ప్రాంతాల్లో అన్నిటికన్నా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి మాట్లాడేటప్పుడు ఆయన వ్యక్తపరిచినటువంటి ఆలోచనలు వస్తే ఆశ్చర్యం వేస్తుంది మాకు. తరతరాలుగా అణచివేతకు గురైనటువంటి ఆదివాసీ బిడ్డలు అభివృద్ధి పథంలో రావాలంటే అందరినీ కూడా అక్షరాస్యులు చేయాలి. కేవలం అక్షరాస్యులు మాత్రమే కాదు, ఉన్నత విద్యావంతులు చేయాలి. అలాంటి ఉన్నత విద్యావంతులను చేయగలిగినప్పుడే ట్రైబల్ ఎకానమీ ఇంప్రూవ్ అవుతుంది. ఇది వారి ఆలోచన. దానిలో భాగంగా ఆయన చేసినటువంటి విద్యా సంస్కరణలు భారతదేశ చరిత్రలోనే నిలిచిపోయే సంస్కరణలు ఆయన చేశాడు. ప్రాథమిక స్థాయిలోనే అన్ని ప్రాథమిక పాఠశాలలో ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టడం అనేది. ప్రొఫెసర్ కంచె ఐలే గారని ఉస్మానియా యూనివర్సిటీ పొలిటికల్ సైన్స్లో ప్రొఫెసర్ ఉంటారు. ఆయన బ్రహ్మాండమైనటువంటి సాంఘిక సంస్కర్త. ఆయన భారతదేశంలో ఈ వెనుకబాటుతనానికి గురైనటువంటి ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ ఈ సమాజంలో సమూలమైనటువంటి మార్పు రావాలంటే ప్రపంచీకరణకి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ బిడ్డలకు అందాలన్నటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన మాట్లాడుతున్నాడు. కానీ భారతదేశ చరిత్రలో ప్రాథమిక స్థాయిలో ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టినటువంటి ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని కూడా మీకు మనం చెప్తున్నా. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి తిలోతికలు ఇచ్చి ఇప్పుడిప్పుడే అభివృద్ధి పదంలోకి వెళ్తున్నటువంటి ఈ బిడ్డల్ని మళ్ళీ అణచివేతకు గురి చేయాలన్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కార్యక్రమం ఇవాళ రాష్ట్రంలో జరుగుతుంది. ఇవాళ ఇవాళ మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద దాడులు జరిగినా, వారి మీద హత్యా ప్రయత్నాలు జరిగినా, ఎక్కడైనా వాళ్ళకి అన్యాయం జరిగినా వాళ్ళని సందర్శించడానికి వెళితే వేలాదిగా ప్రజానీకం తరలి వస్తున్నారు. ఇవాళ రోజు రోజుకి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద ఈ రాష్ట్రంలో ప్రజల్లో ఉన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి విశ్వాసం బలపడుతుంది. అందుకే కూటమి నాయకులు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు భయపడుతున్నాడు. ప్రశ్నిస్తే అరెస్టు చేస్తున్నారు, మాట్లాడితే జైల్లో పెడుతున్నాడు. కానీ వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూటమి నాయకులు చేస్తున్నటువంటి లాఠీలకి తోటాలకి భయపడే పరిస్థితి ఏ ఒక్కరికి కూడా రాష్ట్రంలో లేదు. ఇవాళ ఒక్క విషయాన్ని చెప్పి నేను ముగిస్తా. ఇన్ని అబద్ధాలు చెప్పారు కదా మీరు. ఎన్నికల సందర్భంలో మీరు మాట్లాడినటువంటి ప్రతి మాట అబద్ధమని ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ మాట్లాడుకుంటున్నారు. ప్రశ్నిస్తుంటే మీరేం మాట్లాడుతున్నారు? తోలు మందమని ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు. యువకుడైన ఎన్నికల మేనిఫెస్టోల గురించి మీరు మాట్లాడితే మీకు తోలు మందంగా ఉంటుందని ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు. ఏమయ్యా Pawan kalyan, యువగళం మేనిఫెస్టోని రిలీజ్ చేసినప్పుడు నువ్వు కూడా సంతకాలు పెట్టావు కదా, ఆ రోజు నువ్వు కూడా ఉన్నావు కదా, మరి నువ్వేం చేస్తున్నావు అని మాట్లాడితే తోలు తీస్తా తాట తీస్తా అని ఆయన మాట్లాడుతున్నాడు. ఒక్కటి గుర్తుపెట్టుకుని మీరు, భారతదేశాన్ని ఏకకాలంలో పరిపాలించినటువంటి సోనియా గాంధీని గడగడలాంచి కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసినటువంటి ఏకైక నాయకుడు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే. మీ తాటాకు చప్పుళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు భయపడడు, తల వంచడు. వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎవ్వరు కూడా భయపడే ప్రసక్తే లేదని కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. ఇవాళ ప్రధానంగా ఏజెన్సీలో వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినాటి నుంచి, పుట్టినాటి నుంచి అపూర్వమైనటువంటి ఆదరణ ఆదివాసీ బిడ్డలుగా మనం చెప్తున్నాం. నిన్నే కాదు, ఈ రోజే కాదు, రేపైనా సరే ఏ ఎన్నిక వచ్చినా కూడా, అది సర్పంచ్ ఎన్నిక కావచ్చు, జడ్పీటీసీ ఎన్నిక కావచ్చు, ఎంపీటీసీ ఎన్నిక కావచ్చు, శాసనసభ ఎన్నిక కావచ్చు, పార్లమెంట్ ఎన్నిక కావచ్చు, ఏ ఎన్నిక వచ్చినా కూడా మన్య ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటాం, కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంటాం. ఏ ఎన్నిక వచ్చినా సరే వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలో తీసుకురావడానికి శక్తి వంచన లెక్క కూడా కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ క్యూఆర్ కోడ్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనకు అప్పచెప్పాడో బాధ్యతని, ఈ బాధ్యతని ప్రతి ఇంటికి తీసుకెళ్ళి ప్రతి తమ్ముడికి, ప్రతి అన్నకి, ప్రతి చెల్లికి వివరంగా చెప్పి ఎన్నికల సందర్భంలో కూటమి నాయకులు Chandrababu నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ అబద్ధాల మూటగా మారిపోయిందని తెలియజేసే కార్యక్రమంలో రాష్ట్ర ప్రజానీకాన్ని, ఆదివాసీ బిడ్డలని చైతన్యవంతులు చేసే కార్యక్రమంలో మనం అందరం భాగస్వాములు కావాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా మిమ్మల్ని అందరితో, అరకు నియోజకవర్గ పెద్దలందరితో కలవడం చాలా సంతోషంగా ఉంది. అయితే దివంగత నేత, మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గురించి నా ముందు మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా చెప్పారు. ఆయన చేసినటువంటి సేవలు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, ప్రతి పేదవాడు బాగుండాలనే ఉద్దేశంతో సరికొత్త సంస్కరణలు తీసుకొచ్చి ఆ రోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఎన్నో సేవలు చేసినటువంటి మహనీయుడు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన సేవలు, ఆయన పరిపాలించేటువంటి పరిపాలన తీరు మరవలేక ఆయన వల్ల లబ్ధి పొందినటువంటి ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో ప్రతి గడపలో కూడా ఈరోజు రాజశేఖర రెడ్డి గారు ఫోటో ప్రతి గడపలో కూడా మనమంతా కూడా చూస్తున్నాం. అయితే నేడు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సందర్భంలో కూడా చెప్తున్నారు ఒక మాట, నేను రాష్ట్ర ప్రజలందరికీ మంచి చేయాలి. ఈరోజు నా తండ్రి చిత్రపటం ఎలాగైతే ప్రతి గడపలో ఉందో, రేపు నా తదనంతరం నా చిత్రపటం కూడా మా నాన్నగారి ఫోటో పక్కన ఉండాలని చెప్పేసి అని కోరుకునే వ్యక్తి ఈరోజు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఇటీవలే కాలంలో, అంటే సంవత్సరం ముందు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో, అంటే మన ఓటమికి, అంటే కర్ణుడు చావుకి 1.25 లక్ష కారణాలు అన్నట్టుగా మన ఓటమికి చాలా కారణాలు ఉండొచ్చు. అయితే మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే తెలియజేస్తున్నాను మా అరకు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏమైనా నెరవేర్చారా అంటే కేవలం 4,000 రూపాయలు పెన్షన్ తప్ప ఇంకే ఒక్క హామీ కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈయన చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం, ఈ మూడు పార్టీలు తొత్తులుగా వచ్చేదైతే మన ఓటమికి కారణమయ్యారో, ఈ వీళ్ళు చేస్తున్నటువంటి ఈ మోసాల్ని ఎండగట్టాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో 175 నియోజకవర్గాలకు సంబంధించి అందరూ MLAలు, అలాగే సమన్వయకర్తలు, అలాగే అబ్జర్వర్లు, రీజనల్ కోఆర్డినేటర్లతో అందరితో సమావేశం ఏర్పాటు చేసి ఈ Chandrababu షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని ఆ రోజు లాంచ్ చేయడం జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ రీజనల్ కోఆర్డినేటర్ల సమక్షంలో మీరు ఈ కార్యక్రమం చేపట్టాలి. ఆ తర్వాత నియోజకవర్గ MLAలు లేదా సమన్వయకర్తల ఆధ్వర్యంలో ప్రతి నియోజకవర్గ కేంద్రాల్లో కూడా ఈ కార్యక్రమం చేపట్టాలి. అలాగే మూడోది మండల కేంద్రంలో ఈ కార్యక్రమాలు చేపట్టాలి. నాలుగవది మండల కేంద్రాలు అయిపోయిన తర్వాత ప్రతి గ్రామ స్థాయిలో కూడా ఈ Chandrababu ష్యూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమాన్ని విస్తృతం చేయాలి. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉందో, మనం గతంలో చేసినప్పుడు, మనం అధికారంలో ఉన్నప్పుడు మన వల్ల ఎంత లబ్ధి పొందారు, ఎంత సాయం అందించాం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత నష్టం జరుగుతుంది అంటే, ఇప్పుడు ఇందాక గౌరవ పెద్దలందరూ కూడా చెప్పారు, గౌరవ మాజీ మన శాసనమండలి సభ్యులు గారు కూడా చెప్పారు, ఈ QR code పెద్ద కష్టం కాదు. ప్రతి ఒక్కరు కూడా మన సెల్ ఫోన్, మన జేబులో ఉన్నటువంటి సెల్ ఫోన్ తీసి ఈ కెమెరా ఆన్ చేసి QR కోడ్ని స్కాన్ చేసినట్లయితే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏంటి, వాళ్ళు ఇచ్చినటువంటి గ్యారంటీలు ఏంటి అన్నీ కూడా మనకు మన ఫోన్లోనే డౌన్లోడ్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మా ప్రజలందరికీ, మా వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ నేను ఒకటే కోరుతున్నాను. గతంలో మనకి ఎంత జరిగింది, మన రాష్ట్ర ప్రజలకి ఎంత మేలు జరిగింది జగనన్న ప్రభుత్వంలో అన్న విషయం మనం అందరికీ తెలుసు. ఈరోజు ఈ సంవత్సర కాలంలో వాళ్ళు చేస్తున్నటువంటి మోసాలు ఏముందన్నది పూర్తిగా మన అందరికీ కూడా తెలుసు. కాబట్టి జగనన్న అధికారంలో ఉండి ఉంటే ఈ సంవత్సర కాలంలో మనకి ఇంత డబ్బులు వచ్చేవి, ఈ అమ్మ ఒడి ఇంత పడేది, లేకపోతే రైతు సాయం కింద రైతు పెట్టుబడి కింద ఇంత అందేది అనే ప్రతి విషయాన్ని కూడా వాళ్ళకి తెలియజేయాల్సినటువంటి అవసరం మనకుంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, దయచేసి ఈ Chandrababu ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని ప్రతి గడపకి తీసుకువెళ్ళి వీళ్ళు చేస్తున్నటువంటి మోసాల్ని ఎండగట్టే కార్యక్రమం మీరు అందరూ కూడా చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ, అలాగే ఇందాక చెప్పారు, మన అరకు నియోజకవర్గంలో ఏదైనా కార్యక్రమం చేపట్టినప్పుడు కొంతమంది అంటే మీరు ఆ కార్యక్రమానికి వెళ్ళొద్దు, ఫెయిల్యూర్ చేయాలి అనే ఒక ఆలోచనతో చెప్పుండొచ్చు. అంటే వీళ్ళేంటి, ఇప్పుడు మనం అధికారం కోల్పోయి ఉన్నాం. ప్రతి వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు కానీ నాయకుడికి కానీ భరోసా ఇవ్వాల్సినటువంటి పరిస్థితుల్లో, అంటే వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ మన ఈ ఉత్తరాంధ్రలో గుంటూరు నుంచి ఇక్కడ వరకు అరకు పాడేరు రెండు నియోజకవర్గాలు మాత్రం వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ MLAలుగా అలాగే MP గా మనం ఇక్కడ గెలుపొందడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ కార్యక్రమానికి వెళ్తే MLA గారికి క్రెడిట్ వచ్చేస్తుందో లేకపోతే ఇంకొకరికి క్రెడిట్ వచ్చేస్తుందో అని చెప్పేసి అని బయలుదేరి వెళ్ళే నాయకులకి కార్యకర్తలకు కూడా దయచేసి మీరు వెనక్కి లాగే కార్యక్రమాలు అయితే దయచేసి చేయొద్దు. దయచేసి అలాంటివి ఏమైనా విషయాలు ఉన్నా కూడా మీరు చెప్పండి. ఒక వారం క్రిందనే గౌరవ మన అధినేత గారు నాకు చెప్పడం జరిగింది, ఏ సమస్యలు ఉన్నా సరే మీరు నేరుగా వచ్చి చెప్పొచ్చు అని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి దయచేసి మీరు ఎవరైనా కూడా అలాంటి కార్యక్రమాలు చేయొద్దు. మన వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ మన గిరిజన ప్రాంతంలో బలంగా ఉంది. ఇంత బలంగా ఉన్నటువంటి వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీని మీరు మీ స్వార్థ ప్రయోజనాల కోసం ఎవరు కూడా చెడగొట్టే కార్యక్రమాలు అయితే చేయొద్దని చెప్పేసి అని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తున్నాను. దయచేసి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా దయచేసి నాకు తెలియజేయండి. నాకు ఒకటే నేను ఎప్పుడు కోరుకుంటాను, నేను MLA కావాలని చెప్పేసి అని గతంలో తిరిగాను. నాకు వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిజాయితీగా పనిచేసినందుకు నాకు 2019లో ఆ రోజు అవకాశం ఇవ్వలేకపోయారు. ఖచ్చితంగా భవిష్యత్తులో అవకాశం ఇవ్వాలని చెప్పేసి 2024లో అవకాశం ఇచ్చారు. నిజాయితీగా ఉన్న ప్రతి నాయకుడికి, కార్యకర్తకి మంచి జరుగుతుందని చెప్పేసి అని కూడా మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తూ, దయచేసి భవిష్యత్తులో అంటే రేపు రానున్న రోజుల్లో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా మన వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి, నిలబెట్టినటువంటి అభ్యర్థులు మీరు అందరినీ కూడా గెలిపించి మన వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్తా సాటాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, మరి చక్కటి అవకాశం కల్పించినటువంటి గౌరవ అరకు శాసనసభ్యుల వారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడికి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.